హైదరాబాద్ మెట్రో రైలు రెండో దశ విస్తరణ సవాలుగా మారబోతుంది. ప్రతిపాదిత మెట్రో రైలు మార్గాల్లో జాతీయ రహదారులపై ఇప్పటికే ఫ్లైఓవర్లు, అండర్ పాస్లు నిర్మించగా కొత్తగా మరికొన్ని ఫ్లైఓవర్ల నిర్మాణం సాగుతోంది. ఈ క్రమంలో మెట్రో రైలు రెండో దశ కారిడార్లో ఎదురయ్యే సవాళ్లపై ఇంజనీరింగ్ అధికారులు, జాతీయ రహదారుల అధికారులతో సమీక్షించిన metro rail MD N V S Reddy రెండో దశ కారిడార్లోని మార్గాలను రెండు రోజులు పరిశీలించి మెట్రో అలైన్మెంట్పై నిర్ణయాలు తీసుకున్నారు.
నగరంలో మెట్రో రైలు రెండో దశ విస్తరణను వేగవంతం చేసేందుకు అధికారులు చర్యలు చేపట్టారు. రెండో దశ కారిడార్లోని ఎల్బీనగర్ నుంచి హయత్ నగర్, నాగోల్ నుంచి మైలార్దేవ్పల్లి, మియాపూర్ నుంచి పటాన్చెరు మార్గంలో రెండు రోజుల పాటు ఇంజనీరింగ్ అధికారులతో కలిసి మెట్రో ఎండీ ఎన్వీఎస్ రెడ్డి క్షేత్రస్థాయిలో పర్యటించారు. జాతీయ రహదారుల అధికారులతో కలిసి మెట్రో అలైన్మెంట్ విషయంలో నిర్ణయాలు తీసుకున్నారు. ప్రతిపాదిత మెట్రో రెండో దశ మార్గాల్లో ఇప్పటికే ఉన్న పైవంతెనలు, కొత్తగా చేపట్టే నిర్మాణంలో ఉన్న పైవంతెనల వద్ద ఎదురవుతున్న సవాళ్లు, పరిష్కారాలపై చర్చించారు. ఎల్బీనగర్, హయత్నగర్ కారిడార్ సుమారు ఏడు కిలోమీటర్లు ఉంటుంది. ఎల్బీనగర్ కూడలి వద్ద ఇప్పటికే ఉన్న వయాడక్ట్ పొడిగింపుగా నిర్మించనున్నారు. ఎస్ఆర్డీపీలో ఫ్లైఓవర్లు నిర్మించేటప్పుడే మెట్రో కోసం వదిలిన డివైడర్ మార్గంలోనే చింతల్కుంట మెట్రో స్టేషన్ వరకు మెట్రో మార్గం వస్తుంది. చింతలకుంట నుంచి హయత్ నగర్ వరకు జాతీయ రహదారిపై నిర్మిస్తున్న నాలుగు కొత్త ఫ్లైఓవర్ల దృష్ట్యా ఎడమవైపు సర్వీస్ రోడ్డులో మెట్రో అలైన్మెంట్ ఉంటుంది. అలాగే నిర్మాణంలో ఉన్న ఫ్లైఓవర్లు, మెట్రో రైలు స్తంభాలు, వయాడక్ట్, స్టేషన్ల ఇంజనీరింగ్ డ్రాయింగ్లు ఏవైనా వివాదాల్ని నివారించడానికి రెండు సంస్థల అధికారులతో సమన్వయం చేసుకోనున్నారు. ఈ కారిడార్లో ప్రతిపాదిత ఆరు స్టేషన్లలో కొన్నింటిని ఫ్లైఓవర్ల కారణంగా కొద్దిగా సర్దుబాటు చేయనున్నారు. రహదారికి ఇరువైపుల నుంచి మెట్రో స్టేషన్కు చేరుకునేందుకు వీలుగా నిర్మాణం ఉండేలా ఆ మార్పులు చేయనున్నారు. మియాపూర్ పటాన్చెరు మార్గం సుమారు పదమూడు కిలోమీటర్లు ఉంటుంది. మెట్రో కారిడార్లో బీహెచ్ఈఎల్ కూడలిలో మినహా జాతీయ రహదారి సెంట్రల్ మీడియన్లలో నిర్మించాలని ప్రతిపాదించారు. మదినాగూడ గంగారం వద్ద ఒకటి పాయింట్ రెండు కిలోమీటర్ల పొడవైన ఫ్లైఓవర్ నిర్మాణానికి ఎన్హెచ్ అధికారులు ప్రణాళికలు రూపొందించారు. ఇక్కడ double decker flyover cum metro వయాడక్టును సంయుక్తంగా నిర్మించే అంశంపై సాధ్యాసాధ్యాల్ని అన్వేషించనున్నట్లు తెలిపారు. ఇరుకుదారులు, ఇరువైపులా భూగర్భ ఓవర్ హెడ్ కేబుల్స్, కుడివైపు మతపర నిర్మాణాలు ఉండడంతో ఇక్కడ డబుల్ డెక్ కోసం National Highways Authority of India ఆమోదం కోసం డ్రాయింగ్ను సిద్ధం చేసి సమర్పించనుంది. బీహెచ్ఈఎల్ కూడలి వద్ద నిర్మాణంలో ఉన్న ఫ్లైఓవర్ ఎడమవైపునకు మెట్రో అలైన్మెంట్ ఖరారు చేశారు. బీహెచ్ఈఎల్ జంక్షన్ వద్ద ఉన్న టీజీఎస్ ఆర్టీసీ బస్టాప్తో ఈ మెట్రో స్టేషన్ అనుసంధానమవుతుందని అధికారులు తెలిపారు. విమానాశ్రయ మార్గంలో ఎయిర్పోర్టు మెట్రో కారిడార్లో మైలార్ దేవుపల్లి నుంచి నూతన హైకోర్టు వరకు సుమారు ఐదు కిలోమీటర్ల మెట్రో పొడిగింపు ప్రతిపాదన ఉంది. ఆరాంఘర్ వద్ద పీవీఎన్ఆర్ ఎక్స్ప్రెస్ వేకి ఎడమవైపున మెట్రో మార్గం వస్తుంది. వ్యవసాయ విశ్వవిద్యాలయం వైపు ఫ్లైఓవర్ మధ్య అనువైన ప్రదేశంలో మెట్రో మార్గం కుడివైపు అలైన్మెంట్ మారుతుంది.